దానికోసం ప్రార్థన ప్రయత్నం జరుగుతుంది, ధర్మపరంగా జరుగుతుంది. దాంట్లో వేదాలు చాలా మనకి ముఖ్యము. మనం వేద మార్గానికి చెందినవారు. ఆ వేదమే మనకి మార్గదర్శకం, గైడెన్స్, గైడ్లైన్, గైడెన్సు, గార్డియన్ అన్నీ కూడా వేదాలే. దానికోసము ఆ వేదం పరిరక్షణ చేయాలని 1967, 68, 69వ సంవత్సరంలో మన రెండు స్వాముల వారు కూడా ఈ ఆంధ్రదేశ పర్యటన ఆ కాలంలో చేశారు. అప్పుడు 1116 రూపాయలు తిరుపతి దేవస్థానం తరఫున అప్పుడేదో ఇచ్చారట, అన్నారావు పీరియడ్ ఏదో ఆ కాలంలో ఇస్తే మన స్వామి కంచి స్వామి వారికి ఇది గుడి నుంచి మనం తీసుకునేదా వద్దా, వద్దని చెప్తే ఎలా ఉంటుంది, తీసుకోవటంలో కూడా ఆయనకి అప్పుడు ఏం చెప్పారంటే ఆయన కొంత డబ్బు ఇచ్చి ధర్మ ప్రచార పరిషత్తు అని మీరు చేయండి అని చెప్పి చాలా చేసి అప్పట్లో స్వామివారు ఆదేశించి గుడి తరఫున ధర్మ ప్రచారం ముఖ్యంగా జరగాలి, అది మా వంతు కూడా మేము కూడా ఇది సహకరిస్తాము, మీరు చెయ్యండి అని ఆదేశము సందేశం ఇచ్చి అప్పట్లో ప్రారంభించిన ఈ ధర్మ ప్రచార పరిషత్తు మన భారతదేశంలో ముఖ్యమైన చారిటీగా, ప్రధానమైన చారిటీగా వారి అభిప్రాయాన్ని స్వీకరించి ఇప్పుడు 1400 మంది వేద పండితులకి ప్రతి నెల కూడా సన్మానం చేస్తూ ఒక మహత్తరమైన చారిటీ కింద వారు చేసిన పునాది తయారైంది. ఇప్పుడు చాతుర్మాస కాలంలో మన ముఖ్యమంత్రి గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన వచ్చినప్పుడు కూడా మనం చెప్పినాం, హిందీలో నారా అంటే స్లోగన్స్ అంటారు. స్లోగన్ వల్ల పని కాదు, అవుతుందో తెలీదు, ఈ నారా వల్ల పని అవుతుంది అని చెప్పాం. నారా సే కామ్ హోగా నై హోగా, ఈ నారా సే కామ్ హో సక్తా హై అని చెప్పి అప్పుడు ఒక మంచి విషయాన్ని గురించి చర్చిస్తే వారు వెంటనే వారి తిరుపతి దేవస్థానం యాజమాన్యం వాళ్ళకి వెంటనే అప్పుడే చెప్పి ఒక 700 మంది వేద పండితులకి 22,000 రూపాయలు, 23,000 రూపాయలు అలా వేద పండితుల కోసము ఋగ్వేద, యజుర్వేద, సామవేదం, అథర్వవేద పండితుల కోసం వెంటనే వారు వారి ఆదేశాన్ని ఇచ్చి ఇప్పుడు ఆ ప్రాసెస్ అన్ని ప్రారంభం కూడా అయింది. త్వరలోనే ఈ ఆంధ్రప్రదేశ్ ఇతర రాష్ట్రంలో 700 మంది వేద పండితులకి సత్కార కార్యక్రమం ఘనంగా జరగబోతున్నది. ఈ మన కంచి స్వామికి చాలా ఇష్టమైన, అంటే అప్పట్లో కూడా అప్పుడు ప్రధానమంత్రిగా ఇందిరాగాంధీ గారు, మన పివి నరసింహరావు ఉన్నప్పుడు వారి స్వామివారికి ఏదో ఇష్టమైన పని ఏదో చేయాలని అప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి 5 కోట్ల రూపాయలు అప్పుడు ఇప్పించారు. అది మన పివి నరసింహరావు గారు హరిహర కళాభవన్లో అప్పట్లో సమైక్య ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా వీరు ఉన్నప్పుడు హరిహర కళాభవన్లో మన పివి నరసింహారావు గారు వచ్చారు, జనరల్ కృష్ణారావు గారు వచ్చారు. ఆ సభలో ఇవన్నీ చెప్పటమైంది. అలా ఈ వేద సంరక్షణం కోసం, వేద సంరక్షణం, లోక సంరక్షణం, దానికోసం మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు ఇంత గొప్ప నిర్ణయాన్ని 18 కోట్ల రూపాయలు ఆ ప్రాజెక్ట్ని శాంక్షన్ చేసి అదన్నీ చేయించారు. చాలా సంతోషమైన విషయము. ఇది వేదం. రెండవది విద్య. విద్య కోసము మన సంస్కృతి విద్య రెండూ ఉండాలని చెప్పి A for Arjuna, B for Bhishma, C for Kaveri ఇవన్నీ కూడా నేర్పిస్తూ అక్షరం నేర్పిస్తాము, ఆధ్యాత్మికత నేర్పిస్తాము. అలాంటి దీని గురించి అక్కడ 93వ సంవత్సరము పెద్ద స్వామి వారికి 100వ సంవత్సరం జరిగింది, శతాబ్ది వర్షం. అప్పట్లో మన వాళ్ళందరూ కూడా వచ్చారు. అప్పుడు వస్తే అప్పుడు ఆయన చెప్పారు, ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఆయన ఉన్నప్పుడు పివి గారు అప్పుడు G for Ganesha, G for వేరేదో చెప్పకూడదని స్వామివారు జి అని వేరు చెప్పే బదులుగా గణేష అని చెప్పాలి అని చెప్పి ఆదేశం ఇచ్చారు అని చెప్పారు. అలా ఈ విద్య, మన సంస్కృతి, సంగీతం అన్నీ కలిపి నేర్పించి శంకర స్కూల్స్ అని భారతంలో అక్కడక్కడ జరుగుతున్నాయి. ఇక్కడ కూడా గుంటూరులో కొత్తగా కంచి కామాక్షి కన్యకా విద్యాలయం అని సిబిఎస్ఈ స్కూలు, దానికోసం భూమిదానం ఇచ్చారు ఇక్కడ సుధాకర్ ఫ్యామిలీ వాళ్ళు. ఇంకా త్వరలోనే ఈ ఆడవాళ్ల కోసం కొత్త రాజధాని ఇక్కడ వచ్చింది కనుక ఈ కొత్త స్కూల్స్ కూడా వస్తాయి. ఇలా విద్య కోసం కంచిపీఠం తరఫున కార్యక్రమాలు జరుగుతాయి. మూడవది వైద్యం. వైద్యం కోసము మన జయేంద్ర సరస్వతి స్వామి వారు హిందూ మిషన్ హాస్పిటల్స్ అని ప్రారంభించి హార్ట్ ఆపరేషన్తో సహా అనేక ఊర్లలో, చెన్నైలో అలా జరుగుతున్నాయి హిందూ మిషన్ హాస్పిటల్స్ అని. కోయంబత్తూరుకి స్వామివారు వచ్చినప్పుడు ఇక్కడ మన డాక్టర్ పద్మశ్రీ గారు, డాక్టర్ రమణి గారు ఎవరైతే ఉన్నారో వీరికి, రాధారమణి వీరి భార్యకి ఒక ఆదేశం ఇచ్చి, మీరు సేవా కార్యక్రమంలో మీరు ఇంకా బాగా చేస్తారు కానీ అని చెప్పి అక్కడే కామాక్షి గుడి ఉంది కోయంబత్తూరులో, అక్కడే వీళ్ళకి స్థలం వారే స్వామివారు ఏర్పాటు చేసి అప్పుడు ప్రారంభించి కోయంబత్తూరులో కంటి ఆసుపత్రి బాగా హై క్వాలిటీ చేసి తరువాత ఉత్తరోత్తర అభివృద్ధి కలిగి ఇప్పుడు భారతవర్షం పూర్తిగా లక్షలాది మందికి ఈ కంటి వైద్యం చేయిస్తూ, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో 7 లక్షల కన్నా ఎక్కువ మందికి ఈ ఉచితంగా ఇలాంటి ఉత్తమమైన ఉచిత సేవని ఈ అందిస్తున్నారు. దీని అన్నిటికీ కూడా మన ప్రభుత్వం ముఖ్యంగా ఈరోజు కార్యక్రమంలో వచ్చే సంవత్సరం దీనికి గోల్డెన్ జూబ్లీ జరగబోతుంది. ఈ కార్యక్రమం కోసము మన ముఖ్యమంత్రి గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు ఈయన చెప్పినట్టుగా ఆయన అనేక రంగంలో ఆయన అన్ని ఈ ఆంధ్రప్రదేశ్ కోసం అనేక విషయాలన్నీ చేస్తున్నారు. దీనికోసమే ఈ ప్రత్యేక కార్యక్రమం కోసం ఆయన వచ్చారు. మేము కూడా అక్కడి నుంచి తిరుపతి నుంచి ఈ ప్రత్యేక కార్యక్రమం కోసం వచ్చినాము. ఇలా ఆంధ్రప్రదేశ్లో ఆర్థిక వికాసము, ఆధ్యాత్మిక వికాసము, అలా ప్రతి గ్రామంలో కూడా ఒక చిన్న చిన్న గుళ్ళు, ముఖ్యంగా ఎక్కడ గుడికి అవసరం ఉంటుందో మన పేదవాళ్ళందరూ ఉండే చోట్ల కూడా మొత్తం కలిపి 5,000 గుడులు కట్టించాలని వారి సంకల్పం పెట్టుకున్నారు. అది కూడా చాలా ముఖ్యమంత్రి గారి సంకల్పం కూడా మంచిగా నెరవేరుతూ ధర్మంలో అఖిల భారతంలో ఆంధ్రదేశ్ అంటే దేశంలో ఏ ఫార్ ఆంధ్రప్రదేశ్ అంటారు. దాంట్లో ధర్మంలో ఆధ్యాత్మికంలో కూడా ఆంధ్రప్రదేశ్ అనేది భారతదేశంలో ముఖ్య దేశంగా ఉండేదానికి అందరూ కూడా సహాయ సహకారం చేస్తూ ముఖ్యమంత్రి గారు కూడా స్వామివారి ఆశీర్వచనంతో ఇంకా ఉత్తరోత్తరం ఇక్కడ ప్రదేశానికి దేశానికి రెండూ కూడా చేస్తున్నారు. అలాంటి మంచి మంచి పనులన్నీ కూడా మంచిగా జరగాలని కంచి కామాక్షి అమ్మవారిని ప్రార్థిస్తున్నాము. వీరు కూడా కంచికి ఒకసారి వచ్చి అమ్మవారి దర్శనాన్నంతా చేసుకుని స్వామివారి ఆశీర్వచనం అంతా పొందాలని కూడా భావిస్తున్నాము. హరహర శంకర, జయ జయ శంకర.
ధన్యవాదములు ఆచార్య గారు. మరి ఈరోజు కార్యక్రమంలో తమ అమూల్యమైనటువంటి సందేశాన్ని అందించి ఆశీర్వాదం అందించారు. వారికి పాదాభివందనాలు తెలియజేస్తున్నాం. Sankara Eye Foundation India Sankara Eye హాస్పిటల్ను ప్రారంభించవలసిందిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారికి సాదర స్వాగతం తెలియజేస్తున్నాం. కంటి సమస్యతో బాధపడుతున్న వారికి పూర్తిగా సమస్యను నిర్మూలించి ముఖ్యంగా ప్రపంచ స్థాయి నేత్ర సేవలను అందిస్తోంది శంకర ఐ హాస్పిటల్. ప్రజలందరూ కూడా శంకర ఐ హాస్పిటల్ అందిస్తున్నటువంటి సేవలను ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగపరచుకోవాల్సిందిగా మనవి. ప్రజల సంకల్పానికి.